హాయ్ అండి, this is Vasu, Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి సైట్తో వచ్చానండి. మంచి సైట్ అని ఎందుకంటున్నా అంటే ఈ ప్రైస్తో దాదాపుగా కిలోమీటర్ లోపలికి వెళ్ళినా కూడా సేమ్ వాజ్ ఇదే ప్రైస్ అయితే చెప్తున్నటువంటి మార్కెట్లో ఇది డైరెక్ట్ పార్టీ సేల్ అండి. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. మెయిన్ రోడ్డుకి జస్ట్ వాక్వే అండి, జస్ట్ 4 అడుగులు వేస్తే మెయిన్ రోడ్ అనుకోవచ్చు. ఒక కమర్షియల్ బిట్ మాత్రమే అడ్డు ఉంటుంది ఈ సైట్కి. బట్ ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ అండి. అమరావతి రోడ్డు కానీ ఇన్నర్ రింగ్ రోడ్లు కానీ మెయిన్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ లోపలికి వెళ్తే మోర్ దెన్ 35,000 to 40,000 పైన మార్కెట్ చెప్తున్నారు. వాటికి భిన్నంగా ఈ సైట్ అయితే ఉంటుంది. సో వీడియో మొత్తాన్ని ఫాలో అవ్వండి, స్కిప్ చేయకుండా. ఈ కమర్షియల్ కనపడేటువంటిది మెయిన్ ఆ వెహికల్ పాస్ అయ్యేదే ఇన్నర్ రింగ్ రోడ్ అండి. మెయిన్ రోడ్ నుంచి ముందున్నటువంటి కమర్షియల్ బిట్ ఒకటే దీనికి ఉంటుంది. సెకండ్ వన్ వచ్చేసి ఈ ప్లాట్ ఉంటుంది. ఈ ప్లాట్ ఆపోజిట్గా న్యూలీ కన్స్ట్రక్టెడ్ అపార్ట్మెంట్ ఈ విధంగా ఉంటుంది. 3 BHK and floor 2 BHK ఫ్లోర్కి ఒకటి, 5 ఫ్లోర్స్ కన్స్ట్రక్షన్ చేయగా మొత్తం అండర్ కన్స్ట్రక్షన్లోనే సోల్డ్ అవుట్ అయినటువంటి అపార్ట్మెంట్ ఇది. Because main రోడ్కి వెరీ క్లోజ్డ్గా ఉంటుంది. మెయిన్ రోడ్లో అత్యంత దగ్గరగా ఉన్నటువంటి ఈ సైటు 30 ఫీట్ రోడ్ అండి. సైట్ ముందు కూడా ఈ విధంగా 30 ఫీట్ రోడ్ ఉంటుంది. మెజర్మెంట్స్ కూడా సూపర్ మెజర్మెంట్స్ అండి. సైట్ పరంగా, లొకేషన్ పరంగా ఈ విధంగా మొత్తం బాగా డెవలప్ అయిన మంచి మార్కెట్ ఉన్నటువంటి location. Inner ring road phase 1 ఇది. Chillies to Mangalagiri road connectivity road ఏదైతే ఉందో ఆ రోడ్డుకి మిడిల్లో అమరావతి టిఫిన్స్ వెనక వస్తుంది. This is the junction point in phase 1 అండి. Amaravati road, sorry inner ring రోడ్డుకి ఇది సైట్ అండి. కనపడేటువంటి ఎల్లో స్టోన్ దగ్గర నుంచి ఈ పక్కన ఉన్నటువంటి స్టోన్ వరకు 39.5 56 కొలతలతో దాదాపుగా 250 గజాలు ఉన్నటువంటి ఈ సైటు 30 ఫీట్ రోడ్ ఈ విధంగా ఉంటుంది. మెయిన్ రోడ్ నుంచి సెకండ్ వన్ మాత్రం ఉంటుంది. బట్ డైరెక్ట్లీ మెయిన్ రోడ్డుకి ఒక కమర్షియల్ బిట్ అడ్డం ఉండడం చేత ఈ వెనక కనపడేటువంటి కన్స్ట్రక్షన్ మీదుగా ఒక 10 ప్లాట్స్ మాత్రమే లోపలికి రాగానే ఈ సైట్ అయితే ఉంటుంది.
ఈ కమర్షియల్ బిట్ వచ్చేసి గజం 1,00,000 నుంచి 1,30,000 మార్కెట్ చెప్తున్నారు. అదేవిధంగా అయినటువంటి మార్కెట్. బట్ ఇదైతే మనకి 40,000 రూపీస్కి అండి. ఈ 40,000 రూపీస్ బడ్జెట్లో దాదాపు అమరావతి రోడ్ నుంచి 1 కిలోమీటర్ లోపలికి వెళ్తే ఏదైతే ఉందో సరస్వతి కాలనీ, హిమనీ నగర్ 20 ఫీట్ రోడ్లు, 25 ఫీట్ రోడ్లు కూడా గజం 35 నుంచి 40,000 మార్కెట్ అయితే చెప్తున్నారు. వాటితో పోల్చుకుంటే this is the 100% best ప్రైస్తో ఉన్నటువంటి సైట్ అనుకోవచ్చు. మెయిన్ రోడ్కి వెరీ నియర్గా, వెరీ క్లోజ్డ్గా ఉన్నటువంటి ప్లాటు. గజం వచ్చేసి 40,000 చెప్తున్నారు. ఇందులో తూర్పు ఫేసింగు 39.5 56 కొలతలతో 250 గజాలు. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి వాసు ప్రాపర్టీస్ గుంటూరు. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot.